ఆదివారం జరిగే గ్రూప్ టూ ప్రధాన పరీక్షను వాయిదా వేయాలని కూటమి ప్రభుత్వం సూచించినా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మాత్రం యథావిధిగా పరీక్ష నిర్వహించేందుకు మొగ్గు చూపడంతో ఆదివారం గ్రూప్ టూ మెయిన్స్ యథావిధిగా నిర్వహించారు. ఈ గ్రూప్ టూ పరీక్షలను ప్రశాంత వాతావరణంలో జరిగేలా అధికారులు అప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. దీంతో ఆదివారం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకే అభ్యర్థులు వారికి కేటాయించిన పరీక్షా కేంద్రాలకు చేరుకున్నారు. గత కొన్ని రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా గ్రూప్ టూను వ్యతిరేకిస్తూ అభ్యర్థులు చేస్తున్న ఆందోళన సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు తలెత్తకుండా జిల్లా పోలీస్ పరీక్షా కేంద్రాల వద్ద భారీ పోలీస్ బందోబస్తు నియమించడమే కాకుండా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేసి ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ముందస్తు చర్యలు చేపట్టారు. అభ్యర్థులను క్షుణ్ణంగా హాల్ టికెట్ మరియు ఐడి కార్డు వంటి ఆధారాలను తనిఖీ చేసి లోపలికి అనుమతించారు. జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ల సారథ్యంలో ఈ పరీక్షలను ప్రశాంత వాతావరణంలో నిర్వహించారు. అలాగే ఏలూరు డీఎస్పీ శ్రావణ్ కుమార్ పరీక్షా కేంద్రాల వద్ద స్వయంగా బందోబస్తును పర్యవేక్షిస్తూ మీడియాతో మాట్లాడారు.
అనుమతి లేదు. సో అబ్ అభ్యర్థులందరూ కూడా గమనించాలి. మీరు అందరూ కూడా మీతో పాటు హాల్ టికెట్, పెన్ను, పెన్సిల్ మాత్రమే carry. Thank you very much. అమ్మా, పికప్ పార్టీ స్టాఫ్ ఏరి? పికప్ పార్టీ మీరే కదా? అటువైపు ఒకరు ఉండండి, ఇటువైపు అటువైపు ఉండండి. మ్యాక్సిమం చెక్ చేసి పంపించండి అమ్మ అందరినీ కూడా. వాటర్ బాటిల్ not allowed అమ్మా, బయట పెట్టేసి ప్లీజ్.
బయట ఇచ్చేసుకోండి. డిజిటల్ వాచీలు, సెల్ ఫోన్లు, బ్యాగ్లను ఉంటే
పెన్ను, పెన్సిల్ మాత్రమే క్యారీ చేయాలి. రిమైనింగ్ ఏమైనా ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ అన్ని కూడా మీరు సర్వేశ్వరరావు గారు మీ యొక్క I D proof, Aadhaar card or voter I D card, any I D, మీరు ఓన్లీ మీ యొక్క హాల్ టికెట్, అదేవిధంగా మీ పెన్సిల్, పెన్ మాత్రమే క్యారీ చేయాలి. అదేవిధంగా దాంతోపాటు మీ యొక్క పాకెట్స్ అన్ని.
ఫోన్లన్నీ కూడా లోన్ డిపాజిట్ చేసేయండి మీరు.
అబ్రహం, ఓకే.
ఫోన్లు ఏమైనా ఉన్నాయా? డిజిటల్ వాచీలు. ఏం పేరు మీ పేరు? ఒక్క నాకు
I T group పేరు విజయ్ కుమార్, కోట నారాయణరావు.
ఏలూరు జిల్లాలో ముఖ్యంగా ఆరు సెంటర్లో మనకి ఏపీపీఎస్సి గ్రూప్ టూ ఎగ్జామినేషన్స్ జరుగుతున్నవి. మీ ప్రతి సెంటర్ కూడా ఒక ఇన్స్పెక్టర్ ర్యాంక్ ఆఫీసర్ని కూడా మేము ఇక్కడ పోస్ట్ చేయడం జరిగింది. ప్రతి క్యాండిడేట్, ఓన్లీ క్యాండిడేట్ మాత్రం లోపలికి అలో చేసి వాళ్ళ సెల్ ఫోన్స్, వాళ్ళ బ్యాగేజ్ అన్ని కూడా డిపాజిట్ అయిన తర్వాత వాళ్ళని పూర్తి స్థాయిలో ఫ్రిస్కింగ్ చేసిన తర్వాత మాత్రమే లోపలికి అలో చేస్తున్నాం. వాళ్ళందరూ కూడా ఒక సర్టెన్ టైం ఇచ్చారు. నైన్ ఫార్టీ ఫైవ్ కల్లా అందరూ కూడా లోనికి వచ్చేసేయమని చెప్పేశారు. ప్రతి రూమ్ కూడా చెప్పేశాము. అదేవిధంగా బస్ స్టాండు, రైల్వే స్టేషన్ దగ్గర కూడా పార్కింగ్, మన ఈ యొక్క ట్రాఫిక్ ఎటువంటి ఇబ్బంది లేకుండా పెట్టడంతో పాటు ఎవరన్నా క్యాండిడేట్స్ లేట్ అవుతారేమో అని కూడా వాళ్ళకి వెహికల్స్ అందుబాటులో కూడా అరేంజ్ చేసి పెట్టి మా పోలీస్ శాఖ తరపు నుంచి కూడా మేము రెడీగా ఉంచాము. ఇప్పటి వరకు అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. పబ్లిక్ ఏదైతే పిల్లలు ఈ ఎవరైతే ఎగ్జామ్ రాయడానికి వచ్చారో వాళ్ళందరినీ కూడా మేము తరచుగా వాళ్ళకి ఏం ఫెసిలిటీ కావాలో అన్నీ కూడా ఎప్పటికప్పుడు పబ్లిక్ ఆర్డర్ సిస్టంలో తెలియపరచడం, వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వకుండా బ్లాక్స్ ఎటువైపు వెళ్ళాలో కూడా చూపించడం, అదేవిధంగా వాళ్ళందరినీ కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వాళ్ళకి ఫ్రీగా వెళ్ళి ఎగ్జామ్ రాసుకునే విధంగా కూడా మేము అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడం అయింది. మొత్తంగా ఈ ఆరు సెంటర్లకు కలిపేసి సుమారుగా మొత్తం ఆరుగురు ఇన్స్పెక్టర్సు, పన్నెండు మంది ఎస్ఐస్, అదేవిధంగా హండ్రెడ్ మెంబర్స్ స్టాఫ్ అందరు కూడా నియమించడం జరిగింది. అదేవిధంగా ట్రాఫిక్ డిప్లాయ్మెంట్ కింద కూడా మొత్తం ఏలూరు టౌన్లో ఒక యాభై మందిని ట్రాఫిక్ డిప్లాయ్మెంట్ కూడా పెట్టాం. కాబట్టి పబ్లిక్ పిల్లలు ఎవరైనా సరే వాళ్ళు వాళ్ళ పరీక్షలు రాసుకునే ఏదైనా ఆటంకం కలిగినా మాకు వెంటనే వన్ వన్ టూ కాల్ చేసి ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి వాళ్ళని క్విక్గా ఇక్కడ చేర్చే దానికి కూడా మేము అన్ని చర్యలు తీసుకున్నాం. మీరు మా మీరు చేసే సేవలను కూడా ఉపయోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్, నిన్నటి వరకు అన్ని చోట్ల అభ్యర్థులు ఆందోళన జరుగుతుంది.
Thank you.
అలాంటి చోట్ల ఏమైనా ఉన్నాయి?
అలాంటి ఇప్పటివరకు అయితే ఆందోళన ఎక్కడా లేవండి. ఆందోళన గారు కూడా చెప్తున్నాం, మీరు ఏదైనా ఉంటే తర్వాత అయినా చేయొచ్చు. ఈరోజు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కాబట్టి పరీక్షల మీద కేంద్రీకరించుకొని ఎగ్జామ్ చేయండి. ఏదన్నా కనుక పొరపాటు చేస్తే మీ మీద కేసులు రిజిస్టర్ అయితే కనుక మీకు ఫర్దర్గా భవిష్యత్తులో కూడా మీరు ఎగ్జామ్స్ రాయడానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి దయచేసి ఏదన్నా ఆందోళన ఏమన్నా ఉంటే కోర్టు ద్వారా, కోర్టు పరిధిలో ఉన్నాయి కాబట్టి కోర్టు తేలేదాకా కూడా మీరు ఎటువంటి ఆందోళన చేయొద్దని కూడా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాం. తర్వాత ఈ ఎగ్జామినేషన్ చుట్టుపక్కల కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించడం అయింది. అలానే ఇప్పుడు జ జిరాక్స్ సెంటర్స్, మళ్ళీ అలానే కంప్యూటర్ సెంటర్స్లో కూడా ఎక్సెప్ట్ డౌన్లోడింగ్ ఆఫ్ మన హాల్ టికెట్స్ తప్ప రిమైనింగ్ ఏవి కూడా అలో చేయట్లేదు. అన్నీ కూడా క్లోజ్ చేయడం కూడా జరిగింది.